Hello friends, welcome to my channel. ఈరోజు మనం విఘ్నేశ్వరుని గురించి మరియు విఘ్నేశ్వరుని చరిత్ర గురించి కొద్దిగా తెలుసుకుందాం. తనకు ఏనుగు తల ఎలా వచ్చిందో కూడా తెలుసుకుందాం. ముందుగా పార్వతీదేవి మట్టితో చేసి విగ్రహానికి తన శరీరానికి ఉన్న చందనంతో తనకు ప్రాణం పోస్తుంది. అలా ప్రాణం వచ్చిన వినాయకునికి విఘ్నేశ్వరుడు అని నామకరణం చేస్తుంది. ఆ తర్వాత తను స్నానమాడడానికి వెళుతూ తన కొడుకుని కాపలా పెట్టి వెళుతుంది. నాయనా, నేను స్నానమాడి వస్తాను, ఎవరిని లోనికి రానివ్వకు నా అనుమతి లేనిది అని చెబుతుంది. అప్పుడు తన తండ్రి అయిన శివుడు లోపలికి వెళుతుంటే అప్పుడు విఘ్నేశుడు, నా తల్లి నాకు ఇలా చెప్పి వెళ్ళింది, ఎవరిని లోనికి రానియొద్దు అని. అప్పుడు శివుడు మరియు విఘ్నేశుడు ఇద్దరు పోట్లాడుకుంటారు. ఆ పోట్లాటలో గణపతి తలను వేరు చేస్తారు శివుడు త్రిశూలంతో. అప్పుడు పార్వతీదేవి ఆగ్రహంతో ఇలా అంటుంది, ఈ లోకాన్ని నేను నాశనం చేస్తా, నా కొడుకు తలను ఎవరైతే వేరు చేశారో వాళ్ళు. అప్పుడు శివుడు నందితో ఇలా అంటాడు, ఉత్తర దిక్కున బయలుదేరి ముందుగా ఏ జీవి అయితే కనిపిస్తుందో ఆ జీవి తల తీసుకొని రమ్మని. అప్పుడు ఏనుగు తల తీసుకువచ్చి శివుడికి ఇస్తే శివుడు తలను పెట్టి ప్రాణం పోస్తాడు. అలా విఘ్నేశ్వరుడికి ఏనుగు తల వచ్చింది. అలా ఆ తర్వాత శివుడు విఘ్నేశ్వరుడికి ఒక వరం ఇస్తాడు. ఏంటి ఆ వరం అంటే, ఎవరైతే తన పనిని మొదలు పెట్టాలంటే ముందుగా నీ పూజను చేసిన తర్వాతనే వాళ్ళు వాళ్ళ పనిని మొదలు పెట్టాలి అని గణపతికి శివుడు వరము ఇస్తారు. కానీ శివుడు విఘ్నేశ్వరుని తల ఎందుకు నరకాల్సి వచ్చిందో తెలుసా? మహామునీశ్వరుడు అయిన ముని శివుడికి శాపం పెడతాడు, నువ్వు నీ కొడుక్కి తలను నీ త్రిశూలంతో నరికి వేస్తావు అని శాపం పెడతాడు మునీశ్వరుడు. ఈ కారణంతో శివుడు వినాయకుని తల నరకాల్సి వస్తుంది. విఘ్నేశ్వరుడి కథ వెనుక ఉన్న కారణం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. శివపార్వతులు అయిన విఘ్నేశ్వరుడికి వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు like and subscribe. Don't miss the bell icon.